ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖల ఆధ్వర్యంలో ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలోని రైతు వేదికలో పోషకాహారపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. రక్తహీనతతో బాధపడుతున్న పిల్లలకు, గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ కలెక్టర్ రిజ్వాన్ బాషా, శిశు సంక్షేమ జిల్లా అధికారి మిల్కా, జిల్లా అదనపు వైద్యాధికారి సాధన, ఉద్యానవన శాఖ అధికారి శ్రీనివాస్ రెడ్డి, తహసీల్దార్ ఇమ్రాన్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు.
అన్న ఉద్దేశంతో మనము ప్రతి అంగన్వాడీ సెంటర్లో 2015 జనవరి మొదటి తేదీ నుండి ఒక పూర్తి స్థాయి భోజనం, అంటే అన్నము, పప్పు, హెల్త్ పారామీటర్స్ ఒకటి, మళ్ళీ మన ఐసిడిఎస్కి సంబంధించి న్యూట్రిషన్ పారామీటర్స్ మీద వాళ్ళు ఒక్కసారి కూడా లో పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్గా మనకి గుర్తించబడ్డాయి. మన ఆహారాన్ని ఇచ్చే బట్టి కూడా మనం దాంట్లో కొంచెము మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ కేటగిరీలో ఉన్న పిల్లలు
I hope that next meeting మీతో నెక్స్ట్ టైం కలుస్తున్నప్పుడు మన గ్రామాల్లో ఉన్న శామ్ మ్యామ్ పిల్లలు నంబర్స్ కూడా ఆల్మోస్ట్ జీరో వరకు తీసుకువస్తాము. తర్వాత మన అనీమియా ప్రాబ్లం కూడా మీ మండల్ నుంచి వచ్చిన anaemia cases, high risk pregnancy cases అవి అన్నీ కూడా తగ్గుతాయి. అండ్ జనరల్గా ఎప్పుడో నుంచి ఇవన్నీ ఉన్న సమస్యలు ఈ సంవత్సరం మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్, ఫ్రెష్ ఎనర్జీతో మనం ట్యాకిల్ చేస్తే I'm sure మనం అందరూ కలిసి ఇవి ట్విన్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తాం. సో నా తరఫున అందరికీ thanks and I hope మళ్ళీ 2022 సంవత్సరంలో ఇవి రెండు పెద్ద సమస్యలు మన జిల్లాలో ఖచ్చితంగా సాల్వ్ చేస్తామని అందరూ ప్రతిజ్ఞ తీసుకుంటాం. Thank you.